భారత రాజ్యాంగ సవరణలు. 97వ రాజ్యాంగ సవరణ 2011 సహకార సంఘాలకు రాజ్యాంగ హోదా. 98వ రాజ్యాంగ సవరణ 2013వ సంవత్సరం హైదరాబాద్ కర్ణాటక ప్రాంతానికి సంబంధించి ప్రత్యేక అభివృద్ధి బోర్డుల ఏర్పాటు. 99వ రాజ్యాంగ సవరణ 2014 NJAC ఏర్పాటుకు సంబంధించింది. 99వ సవరణ చట్టం ఏప్రిల్ 13, 2005 నుంచి అమల్లోకి వచ్చింది. తరువాత రద్దు చేయబడింది. 100వ రాజ్యాంగ సవరణ 2015 భారత్ బంగ్లాదేశ్ భూ సరిహద్దు ఒప్పందం. 101వ రాజ్యాంగ సవరణ 2016 GST. ఈ సవరణ ద్వారా రాజ్యాంగంలో మార్పులు చేర్చబడిన నిబంధనలు 246A, 269A, 279A. తొలగించబడిన నిబంధన 268A. 102వ రాజ్యాంగ సవరణ 2018 జాతీయ వెనకబడిన తరగతుల కమిషన్ ఏర్పాటు. 103వ రాజ్యాంగ సవరణ 2019 ఆర్థికంగా వెనకబడిన తరగతులకు విద్యా ఉద్యోగాలలో 10% రిజర్వేషన్లు కల్పించుట. 104వ రాజ్యాంగ సవరణ 2019 దీని ప్రకారం ఎస్సీ ఎస్టీలకు లోక్సభలో, విధానసభలో మరి 10 సంవత్సరాలు రిజర్వేషన్ను పొడిగించుట. రాష్ట్రపతి లోక్సభకు, గవర్నర్ అసెంబ్లీకి నామినేట్ చేసే ఆంగ్లో ఇండియన్స్ రిజర్వేషన్లు రద్దు. 105వ రాజ్యాంగ సవరణ దీని ప్రకారం సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనకబడిన తరగతులను గుర్తించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి కాకుండా ఆయా రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు బదలాయించడం జరిగింది. 106వ రాజ్యాంగ సవరణ 2023 నారీ శక్తి వందన్ అధినియం. 106వ రాజ్యాంగ సవరణ ప్రకారం లోక్సభ, రాష్ట్ర శాసనసభలలో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించడం జరిగింది.